అధికారుల నోటీసుల ప్రకారం, ఆ నోటీసుల మేరకు హరీష్ రావు గారు సిట్ అధికారుల బృందం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఎటువంటి ప్రశ్నలు వారిని అడగడం జరిగింది, వారు ఎటువంటి సమాధానాలు ఇచ్చారు, ఆ ఇచ్చిన సమాధానాలకి సిట్ అధికారులు సంతృప్తి చెందారా లేరా, నిజంగానే ఫోన్ ట్యాపింగ్ జరిగిందా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ ఎన్నో రేజ్ అవుతున్నాయి నిన్నటి నుంచి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న సిట్ అధికారులు మరియు హరీష్ రావు మాట్లాడిన విధానం మనం చూస్తున్నట్లయితే జరిగిందా జరగలేదని పక్కకు పెడితే అసలు ఆయన ఎందుకు పిలిచారు సిట్ అధికారులు? అసలు ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావు గారు ఉన్నారా లేదా? హరీష్ రావు గారు మాట్లాడుతూ నన్ను అక్రమంగానే రాష్ట్ర ప్రభుత్వం ఇరకాటంలో పెట్టడానికి చూస్తుంది, నన్ను బంధించే ప్రయత్నం చేస్తుంది, కానీ నేను దేనికి భయపడను, దేనికి లొంగను, అవసరమైతే మరో ఉద్యమం చేయడానికి కూడా భారాస పార్టీ రెడీగా ఉంది. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు నేను అన్నింటికీ సమాధానం చెప్పాను. అలాగే కేటీఆర్ గారు కూడా మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇటువంటి అభండాలు ఒక మాజీ మంత్రి పైన వేయడం కరెక్టేనా? రాష్ట్ర ప్రభుత్వం పైన రోజు రోజు ప్రజల అసమ్మతి పెరిగిపోవడంతో భారస పైన రోజు రోజుకి ప్రేమ పెరిగిపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం కావాలని ఈ ఎలక్షన్ టైంలో ఇరకాటంలో పెడితే ఒక దురుద్దేశంతో హరీష్ రావు గారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దీనికి దేనికి తావు తీస్తుంది? ఎందుకంటే భారాస యువకులు కూడా ఉడుకు రక్తంతో ఉన్నారు. ఒకవేళ హరీష్ రావు గారిని అరెస్ట్ చేసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉవ్వెత్తున ఎగిసే ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. ఎందుకంటే హరీష్ రావు గారు ఆనాడు ఉద్యమంలోనూ ప్రతి ఎలక్షన్లోనూ ఆయన ఎంతో భాగస్వామ్యం ఉంది, పార్టీ బలోపేతం చేయడానికి చాలా భాగస్వామ్యం ఉంది. కేసీఆర్ వెన్నుదండగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఎంతో యువకులకు నిదర్శనంగా యువతను పైకి తెచ్చేందుకు, యువకులను రాజకీయంగా మెరుగుపరిచేందుకు, భరోసా నాయకులని ముందుకు నడిపించేందుకు కేసీఆర్ వెన్నుదన్ను ఉంటూ ఒక భారాసలో గట్టి నాయకుడిగా ఒక సెకండ్ లీడర్గా పార్టీకి అంచెలంచెలు ఎదిగిన హరీష్ రావు గారు ఇలాంటి దర్యాప్తు సంస్థల దగ్గరికి వెళ్ళి ఆయనపై వచ్చిన ఆరోపణలను అదే కాకుండా ఆయన రాష్ట్ర ప్రభుత్వం పైన వారు చేసే రాష్ట్రంలో చేసే అగత్యాలకి గట్టిగా ప్రశ్నిస్తున్నాడని, వారిపైన గలమెత్తుతున్నాడని చెప్పేసి ఆయన నిర్బంధిస్తున్నారని ఇదంతా చూసుకున్నట్లయితే ఒకటి ప్రజలు ఏమనుకుంటున్నారంటే తెలంగాణలో మళ్ళీ ఒకసారి ఉద్యమం రాబోతుందా, భరాసా ప్రభుత్వం సారీ భరాసా పార్టీ క్యాడర్కి, లీడర్లకి, కార్యకర్తలకి పిలుపునివ్వబోతుందా, జిహెచ్ఎంసీ ఎలక్షన్ లోపే మళ్ళీ హరీష్ రావు గారిని ప్రశ్నిస్తామని చెప్పి సిట్ అధికారులు చెప్పడం దేనికి దారితీస్తుంది? ఎందుకంటే సిట్ అధికారులు ఎలా చెప్తున్నారంటే మేము అయిన కొన్ని ప్రశ్నలకి తెలియదు, మర్చిపోయాను, గుర్తుకు లేదు అటువంటి ఆన్సర్స్ ఇచ్చాడని, ఫోన్ ట్యాపింగ్ నిజంగానే జరిగిందని చెప్పేసి ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుకి హరీష్ రావుతో సంబంధం ఉందని, వీరి ప్రమేయం లేకుండా ఫోన్ ట్యాపింగ్ జరగలేదని చెప్పేసి దుబ్బాక ఎలక్షన్లో ఇన్ఛార్జిగా ఉన్న హరీష్ రావు గారు ఆయన చేతుల మీదనే రఘునందన్ రావు గారి పైన కొన్ని చోట్ల తనిఖీలు జరిగాయని, ఆయన అనుసంధానంలోనే ఎలక్షన్ జరిగిందని చెప్పేసి సిట్ అధికారులు క్వశ్చన్ చేయడం జరిగింది. అదే కాకుండా 2023 ఎలక్షన్ ముందు కూడా కొంతమంది ఫోన్లపై, కొంతమంది లీడర్లపై నిఘా పెట్టినట్టు, కొంతమంది లీడర్ల సమాచారం తెలుసుకున్నట్టు ఆయనపై కొన్ని ప్రశ్నల వర్షం కురిపించారు. వారికి సరైన సమాధానం ఇచ్చాడని చెప్పి హరీష్ రావు గారు బయటకు వచ్చి సమాధానం చెప్పడం జరిగింది. సో ప్రశ్నిస్తేనే నన్ను లోపలేసే ప్రయత్నం చేస్తారని చెప్పి హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా మాట్లాడడం జరిగింది. కార్యకర్తలు ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. ఇటువంటి వాటికి నేను భయపడను అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది.